నమస్తే, welcome to hmtv digital. వైద్యం చేయడంలో ముఖ్యమైన పాత్ర పోషించే అనేక ఔషధ చెట్లు, మొక్కలు మన చుట్టూ చాలానే ఉన్నాయి. ఈ ఔషధ చెట్లు మన శరీరంలో వివిధ సమస్యలను ఉపశమనాన్ని కలిగిస్తాయి. ఇంకా మన ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడతాయి. అలాంటి ఔషధ మొక్కల్లో తమలపాకు ఒకటి. తమలపాకు మొక్క ఆకులు, వేర్లు వివిధ ఆరోగ్య ప్రయోజనాల కోసం ఉపయోగిస్తారు. తమలపాకు అద్భుతమైన ఔషధ గుణాల కారణంగా సాంప్రదాయ వైద్యంలో ముఖ్యమైన స్థానాన్ని ఆక్రమించింది. తమలపాకులో anti oxidants, anti inflammatory, anti microbiological లక్షణాలతో పాటు అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. తమలపాకు ఆకుల్లో vitamin C, thiamine, niacin, riboflavin, carotene వంటి విటమిన్లు పుష్కలంగా ఉంటాయి. దీంతో పాటు కాల్షియం కూడా మెండుగా ఉంటుంది. తమలపాకు దాని వేర్లు మన శరీరాన్ని వ్యాధుల నుంచి రక్షించడానికి ఉపయోగపడతాయి. తమలపాకును దేశ విదేశాల్లో ఔషధాల కోసం విరివిగా ఉపయోగిస్తున్నారు. దీని ఉపయోగం మన ఆరోగ్యానికి అనేక ప్రయోజనాలు అందిస్తుంది. అయితే మరోవైపు తమలపాకు మొక్క పెంచడానికి పెద్ద స్థలం ప్రత్యేకంగా అవసరం లేదు. ఒక చిన్న కుండీలో నాటినా చాలు, అది పెద్దదిగా మారుతుంది.